అదో సుమా వినబడుతుందా మరి ఇక్కడ చూస్తే ఒక ఇరవై నాలుగు సంవత్సరాల యువకుడు బిల్డింగ్ పై నుంచి వేలాడుతున్నాడు అతను ఒక గేమింగ్ సాఫ్ట్వేర్ కంపెనీ లో పనిచేస్తున్నట్టుగా తెలిసింది ఎడస్పైకి వేరే దారుందా ఇది సూసైడ్ హత్య ప్రయత్నం అనేది ఇంకా వివరాలు తెలియాల్సి ఉంది ఇది సూసైడ్ అయితే కనుక దాని కారణం లవ్ ఫెయిల్యూరా లేక సాఫ్ట్వేర్ జాబ్స్ ఇటీవల పెరిగిపోతున్న నా పేరు శౌర్య పుట్టింది డిసెంబర్ ట్వంటీ నైన్త్ నైన్టీన్ నైన్టీ టూ మరణం ఈరోజే ఈ రెండింటికి మధ్యలో చిన్న గీత పెడతారు అదే లైఫ్ ఏ స్మాల్ బ్యూటిఫుల్ లైఫ్ గేమ్ ఓవర్ చనిపోయే ముందు లైఫ్ మొత్తం కళ్ళ ముందు కనిపిస్తుందంట పార్టీ పార్టీ నాది నీ కోసం తీసుకొచ్చిన అద్భుతమైన గిఫ్ట్ చూసి మన వాళ్ళు కొంచెం ఎక్సైట్ అయ్యారు అంతే గిఫ్ట్ రేపటి నుంచి ఇదే నీ తాజ్మహల్ ఇదే నీ వైట్ హౌస్ ఇదే నీ పర్మనెంట్ హౌస్ ఫార్మాలిటీకి నీకు ఇల్లు ఉంటుంది కానీ నీది కాదు నీకు టీవీ ఉంటుంది కానీ ఛానల్స్ నీవు కావు నీ కబోర్డ్ నీది కాదు నీ బెడ్రూమ్ నీది కాదు అసలు నీ లైఫే నీది కాదు చివరికి నువ్వు వేచుకోవడానికి తుడుచుకోవడానికి నీకు మీకులే ఏకేక ప్లేస్ ఇదే సింహాసనం మాత్రం నీదే రాజా ఎనుకో కమానైసే హలో నాది లవ్ మ్యారేజ్ అంత సీన్ ఉండదు లవ్ అనే పదం పక్కన మ్యారేజ్ అనే శాపం దూరిందా అక్కడే నీ దరిద్రం స్టార్ట్ అవుద్ది రాజా నీకు గేమింగ్ లో చెప్పాలంటే ఫ్రమ్ నో ఆన్ వర్డ్స్ నీ లైఫ్ ఒక టెంపుల్ రన్ గేమ్ లాంటిది ఆగావా చచ్చేవ్ నీ యాంగ్రీ బోర్డ్ నుంచి కాపాడ్డం ఆ దేవుడి వల్ల కూడా కాదు బేసిక్లీ బ్రో యువర్ క్యాండీస్ గాడు అసలే వాడు పంజాగుట్ట ఫ్లైఓవర్ దగ్గర తప్పని కోడి ఉంటాడు నీ దెబ్బకి ఇంకా కన్ఫ్యూజ్ అయి ఉంటాడు ఫ్రెండ్షిప్ చేయాలి కదరా వాడి రోజు బాధపడ్డా రేపు నా ఫోటో వాల్ పేపర్ గా పెట్టి చేస్తాడు నీ అబ్బా సెవెంత్ క్లాస్ లో ఛాన్స్ మీద టెన్త్ క్లాస్ లో స్వాతి మీద నాకు ఇంట్రెస్ట్ ఉందని తెలిసి కూడా లేనేసు ఈసారి మూడేళ్లు చాలా జాగ్రత్తగా సౌమ్యాన్ని మీకెవ్వరికి తెలియకుండా సీక్రెట్ గా డేట్ చేసి ప్రేమించి పెళ్లి కొప్పించా నువ్వేం చేశావా ఆఖరికి దాన్ని కూడా చెడగొట్టడానికి ట్రై చేస్తావా పోతావు రే నాకంటే ముందు పెళ్లి చేసుకుని నాశనం అయిపోతావు లుంగీలు లంగాలు ఉతుక్కుంటూ దిక్కు మాలిన దరిద్రమైన బతుకు బతుకుతావు ఇదే ఈ అబ్బాయి శాపం ఇదే ఇదే నీ శాపం నీ మొహం ఈ రెడ్ అండర్ వేర్ వేసుకున్న సూపర్ మ్యాన్ ఎవరేం చేయలేరు టూ మంత్స్ లో వన్ మిలియన్ డాలర్ యుఎస్ ప్రాజెక్ట్ నాకే కమింగ్ ఒక్కసారి న్యూయార్క్ లో అడుగు పెట్టానా తస్తే తిరిగి రాను నన్ను పట్టుకోవడం ముష్కిలీనై నా ముమ్కిన్ అలా నోట్లో బఠాన్ని వేసుకున్నంత ఈజీగా వేసుకెళ్ళిపోయిందిరా వీడియో గేమ్స్ లో సినిమాలో కొడితే బానే ఉంటది కానీ రియల్ లైఫ్ లో ఆడలేడీస్ కుమ్మేస్తే చూస్తే మాత్రం దడ పుట్టేస్తుందిరా ఒరే అదేగా నాకు డౌట్ సౌమ్యులు ఇలాంటి యాక్షన్ యాంగిల్ ఉందో లేదో టెస్ట్ చేసుకుంటే బెటర్ ఏమరా ఇంకేడికి పెళ్ళైనట్టే అలా వేసుకుని పెళ్ళి ఏంట్రా అన్నా ఏంట్రా నచ్చలేదా నువ్వు చెప్పిన కరెక్షన్స్ చేసే కదరా నీ ఇప్పుడు ఎలా చేస్తా చూద్దరా చెప్పరా రే సౌరియా డెమోకి ఎప్పుడు వెళ్దాం హే ఎవరి స్పైడర్ మ్యాన్ లాస్ట్ టైం రోడ్ ర్యాంపర్ గేమ్ టెస్ట్ చేసి ఫిక్స్ చేసిన గేమింగ్ ఎక్స్పర్ట్ నా తమ్ముడు మీట్ కార్తిక్ హాయ్ కార్తీక్ హలో అంటే ఎవరికైనా హాక్ ఇచ్చేస్తాడు ఫోర్ డేస్ హాలిడేస్ ఉంటే హైదరాబాద్కి వచ్చాడు గోయింగ్ బ్యాక్ టుడే చాలే ఎల్ బ్యాక్ తెచ్చుకో మళ్ళీ ఫ్లైట్ మిస్ అయిపోతాం చూపెండి రే జాలా క్యాన్సర్ కదరా బాబు జస్ట్ డౌన్ సిండ్రమ్ భయపడుతూ వచ్చిన కండిషన్ మనకంటే క్రోమోసన్స్ కొన్ని ఎక్కువ అందుకే వాడు అన్నెక్స్టాల్ చేస్తాడు అంతే ఓహో ఎందుకంటే హక్ చేసుకున్నాడు కదా నీకేమో అనిపించలేదా ఏదో ఫీల్ ఆ కలిగింది నీ పాస్వర్డ్ హ్యాక్ చేసి నీ మెసేజ్ మొత్తం చదివేస్తారా ఓ తెచ్చుకో గో అమ్మా హలో ఆ డాడీ వాట్ హలో హలో కెన్ యూ హెర్ మీ బాబాయ్ రాముని వైజాగ్ నుంచి ఇప్పుడు మన ఝాన్సీ లక్ష్మి బామ్మ గారికి సీరియస్ గా ఉంది కదా డాక్టర్ గారికి ఆ రెండు మూడు గంటలే అంటున్నారు మీరు అందరు బయలుదేరు వచ్చేయండి హలో హలో ఐదేళ్ళప్పుడు మా అమ్మ పోయింది నన్ను కడుపులో పెట్టుకుని పెంచింది ఇప్పుడు మంచి లక్ష్మణి వాళ్ళ ఇంట్లో ఉన్నాడమా శ్యామ్ గారు వాళ్ళు ఇప్పుడు అమెరికా నుంచి వస్తున్నారా అందరికీ ఫోన్ చేసి చెప్పాను ఇప్పుడు బయలుదేరటం అంటే వాళ్ళకి కష్టమే కదా కొత్త అంటున్నారు ఆయన ఎన్ని వంకలండి ఎందుకంటే ఆ తాతక టికెట్లు రేట్లు కదా డిస్కౌంట్ లో ఉంటేనే కానీ రూపాయ కూడా ఖర్చు పెట్టారు మనవాళ్ళు తెలియదే చెప్పండి అంటే ఎవరెవరు వస్తున్నారో తెలిస్తే బామ్మ గారిని ఈ రోజే తీసుకెళ్దామా లేకపోతే వచ్చే వరకు మనకి జ్ఞానాపురం కూడా దగ్గరే కదా అక్కడైతే ఎలక్ట్రిక్ మిషన్ ఉంది చిటుకులయిపోతుంది మాత్రం తన ఇదిగో బజార్లో కొరమీను కొన్నా వాళ్ళతో ముక్కలు కొట్టించద్దు అని ఆవిడే స్వయాన బూడిదతోటి పులుసు తీసి చేపలు చేసేదమ్మా పులుసు పెడితే వీధి వీధి అంతా గమగమ గమగమ ఆడిపోయేదమ్మా ఎన్నిసార్లు చెప్పిందో నేర్చుకోవే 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 ఉండని చెప్పినప్పుడు నేను వెళ్ళలేదు ఇప్పుడు అడిగినా చెప్పే స్థితిలో ఆవడలేదు ఇక అలాంటి చేపల కూర తినే యోగ్యత నాకు లేదమ్మా అంతా గర్వమ్మ ఏం చేద్దాం ఒరే సతీమా బయట క్యాంటీన్ లో ఉంటాయి పొట్లం కట్టించి గుమ్మంది కని చెలు నేను ఎక్కడికి వస్తాను పేపర్ చుట్టించు కనపడిన బుక్ అందరు ఏడిచ్చేస్తారు వెళ్ళి వెళ్ళి అయ్యో నమస్కారం అంటే ఇందాక మీరు రెండు మూడు గంటలు అన్నారో ఉప్పు టైము పది పదిన్నర అవుతుంది అంటే పన్నెండున్నర ఒంటి గంట గల్లా బామగారు జస్ట్ చి మీరు అన్న తర్వాత బామగారు గ్యారెంటీకి పోతారు అందులో డౌట్ లేదు కాకపోతే ఏంటంటే మీకు తెలియదు ఏముంది ఎలక్ట్రిక్ అనుకుంటున్నాం విశాఖపట్నంలో రెండు టూ ఆరు టైమింగ్ లో పవర్ ఉన్నాయి ఈ లోపే ఆవిడి జస్ట్ చి మిమ్మల్ని అంటలేదండి మీరు చెప్పిన తర్వాత డెఫినెట్ గా పోద్దే సరే నీకు నేనే ఎదురు పడతాను బాగా బాగారు అంటే పోవటం గ్యారెంటీ గారి కన్ఫర్మేషన్ లేదు ఇక్కడ యాక్షన్ ఎక్స్క్యూజ్ మీ పేషెంట్ కళ్ళు తెరిచారు సార్ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఆవిడ పోద్దే లేదండే డాక్టర్లు అందరూ మంచి వాళ్ళే అవి ఎప్పుడుగా పోతే ఇదిగో ఇప్పుడు నేను చెప్పినాను కదా అందరూ కంకర కంకర లోపలికి వెళ్ళి ఆకలి చూపి అబ్బాబ్బా నేను చెప్పేదేనండి మీరు ఈ ఫ్లైట్ అవుట్ ఆఫ్ డేంజర్ ఏంటి అవుట్ ఆఫ్ డేంజర్ ఏ ఎంత మాకి ఈ డాక్టర్ ఈ నెల అప్పుడు మూడోసారి మీరేమో ముసలి తీసుకెళ్ళి బెడ్ మీద పడుకో పెడతారు నేనేమో పెద్ద పది ఓడికి ఫోన్ కొడతా ఉంటాను పాప మన ఫ్లైట్ లెక్కలు ట్రైన్ లెక్కలు రాటం ఏ రాడికి వచ్చిన తర్వాత ముసలి కూర్చుంటుంది ఏంటి అడుగుతున్నా జస్ట్ అడుగుతుంది చెప్పండి అసలు ఏంటి మాకు ఈ డాక్టర్ అన్నాను అమ్మమ్మ దే డైరెక్ట్ గా జెనిఫర్ లోపేజ్ అని పేరు పెట్టారు ఇప్పుడేలా ఆడేసుకుంటున్నావు అంటే ఆ రోజుల్లో పిక్చర్కి అసలు దొరకవే అందరిని ఆడేసుకుంటావే బుగ్గులు పిసికెళ్ళు అసలు ఫేస్బుక్ లో ఉన్నావా లేవా అప్డేట్ అవ్వండి మన రోజుల్లో అమ్మాయికి హాయ్ చెప్పడానికి మూడు నెలలు పట్టేది ఇప్పుడు ఫ్రెండ్ రిక్వెస్ట్ పెడితే వాళ్ళే హాయ్ చెప్తున్నారు ఎప్పుడెప్పుడు కలుస్తున్నారు ముక్కు ముందు వెళ్ళిన వాళ్ళు కూడా ఫ్రెండ్స్ అయిపోతున్నారు తెలుసా నిజంగా

అమ్మ మంచి మూడు లో వచ్చినట్టుంది సార్ వంట రూమ్ లో కర్ఫ్యూ పడ్డది అటు మొక్కనోకు ముందే చెప్తానా అరే కోపం తిట్టాలని నాలుగు కొట్టాలి అమ్మగారే సార్ కూరలాండు అరే పొద్దు నుంచి పన్నెండు కూరలు మూడు ఫ్రైలు చేసి పెట్టిందా వండు వదిలేస్తే పర్లేదు రానపోతున్నా చంపేస్తుంది ఏమైనా దాని రివెంజ్ లో స్టైల్ ఉందిరా